మంత్రి పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి వివాదంలో చిక్కుకున్నారు. స్మగుల్డ్ గూడ్స్ ఆర్డర్ చేసి లేనిపోని వివాదంలో ఇరుక్కున్నారు.
బ్రాండెడ్ వాచ్ల స్మగ్లింగ్ కేసులో మంత్రి పొంగులేటి తనయుడు హర్షారెడ్డికి పోలీసులు నోటీసులు ఇవ్వడం ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారింది. పటెక్ ఫిలిప్, బ్రిగేడ్ బ్రాండ్లకు చెందిన రెండు లగ్జరీ వాచ్లను ఇటీవల హర్షారెడ్డి ఆర్డర్ చేశారు. భారత్లో దొరకని ఈ బ్రాండ్లను తెప్పించుకునేందుకు నవీన్ కుమార్ అనే వ్యక్తి సాయంతో ముబిన్ అనే స్మగ్లర్ను ఆశ్రయించారు. హర్ష కోసం ముబిన్ ఆ రెండు వాచ్లను సింగపూర్ నుంచి తెప్పించాడు. ఈ వాచ్ల విలువ ఒక్కోటి కోటి డెబ్బై ఐదు లక్షల వరకు ఉంటుందని తెలుస్తోంది. అయితే ఈ వాచ్ల కోసం హవాలా రూపంలో డబ్బులు చెల్లించినట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. దీనిపై ఫిబ్రవరి ఐదున కేసు నమోదు చేసుకున్న చెన్నై కస్టమ్స్ అధికారులు విచారణ చేపట్టారు. ఇప్పటికే నవీన్ కుమార్ ను విచారించిన చెన్నై కస్టమ్స్ అధికారులు తాజాగా హర్ష కూడా నోటీసులిచ్చారు. ఏప్రిల్ నాలుగో తేదీనే విచారణకు రావాలని నోటీసులిచ్చారు. అయితే హర్షారెడ్డి విచారణకు హాజరు కాలేదు. తనకు ఒంట్లో బాలేదని ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాతే విచారణకు హాజరవుతానని పొంగులేటి హర్షారెడ్డి రిప్లై ఇచ్చారు. మరి హర్షారెడ్డి వివరణ పట్ల అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి. మరోవైపు ఈ కేసును అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. స్మగుల్డ్ గుడ్స్ రూపంలో వంద కోట్ల రూపాయలకు పైగా విలువైన వాచ్లను ముబిన్ అండ్ గ్యాంగ్ తీసుకొచ్చినట్లు కస్టమ్స్ అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ వాచ్లు ఎలా తీసుకొస్తున్నారు, ఇండియాలో ఎవరెవరికి అమ్మారనే దానిపై ఎంక్వైరీ జరుగుతోంది.